MSTV news కి స్వాగతం. నేటి వార్తా విశేషాలు.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధిలోని అంగన్వాడి సెంటర్ కిషోర్ బాలికలలో రుతు స్రావంపై అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిడిపిఓ రమణమ్మ, జయమ్మ, సరస్వతి, లలిత, అంగన్వాడీ హెల్పర్స్ పాల్గొన్నారు.
పర్లేదు, కానీ బద్దకస్తులు చేయని వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకి చెప్పాలి అన్నా కదా. ఒకసారి ఇప్పుడు నెలకు మనకు మూడు సార్లు నాలుగు నాలుగు రోజులు అలా ఉన్నప్పుడు రోజు ఆ టైంలో అయితే చేయాలి, మామూలు టైంలో కాకుండా ఆ టైంలో అయితే చేయాలి కదమ్మా, చేయాలి కదా. చేయకుండా బద్దకస్తులు ఏం చేస్తారంటే గమనుండిపోతారు. ఈ విలేజ్ టైప్ లో, మారుమూల ప్రాంతంలో, తెలియని పరిస్థితుల్లో, ఎడ్యుకేషన్ లేనప్పుడు, అలాంటి పరిస్థితుల్లో కొంతమంది ఆ రోజు స్నానం కూడా చేయరు అనేది తేలిందనమాట. ఆ రీతిగా ఉండేటప్పుడు మీరు కూడా అలా ఎలా అయిపోతారో, ఇది పద్ధతి కాదు అని చెప్పడానికి మాత్రమే అది మేము ఉపయోగిస్తున్నాము. తర్వాత మరుగుదొడ్లు ఉపయోగించి తర్వాత మరియు మూత్ర విసర్జన తర్వాత కూడా, అంటే మనం మీరు టాయిలెట్ వెళ్తారు కదా, అప్పుడు అక్కడ టాయిలెట్ పరిశుభ్రంగా ఉండాలి, మీరు కూడా సోప్ వాడాలి అక్కడ, అవునా? అప్పుడే క్లీన్ గా ఉంటుంది. శానిటైజర్ వాడాలి అక్కడ, ఆ డెటాల్ వాడాలి అక్కడ, ఫెనాయిల్ వాడాలి అక్కడ, యాసిడ్ వాడాలి అక్కడ. ఎందుకు? సూక్ష్మ క్రిములు అనేటివి చాలా ఉంటాయి కాబట్టి మనకు వెంటనే అవి ఇది చేస్తాయి కాబట్టి మనము జాగ్రత్త పడాలి ఆ స్థలంలో అన్నట్టు గుర్తు పెట్టుకోవాలి. తర్వాత సబ్బు లేకుండా ఏ పని చేయకూడదు అక్కడ మాత్రం. శుభ్రమైన దుస్తులు ఉపయోగించాలి. అంటే శుభ్రమైనవి అంటే కొత్తవి కాదు, మనకు ఉండేటివే బాగా ఉతుక్కొని ఆరేసుకొని ఎండబెట్టుకొని క్లీన్ గా ఉండేటివి ధరించుకోవాలి. అక్కడ కూడా మీరు వాడే ప్యాడ్ కూడా చాలా ఎక్కువ గంటలు ఉపయోగించకూడదు. ఎన్ని గంటలు ఎన్ని గంటలకు ఒకసారి మార్చుకోవాలి తెలుసా మీకు ఆ విషయం ఏమన్నా తెలుసా? తెలియదు. టూ అవర్స్ టూ అవర్స్ ఒకసారి ప్యాడ్ మార్చాలి. అలాగే ఉండిపోకూడదు. ఎక్కువ కాలేదులే ఏం కాదులేనే ఉండిపోకూడదు. స్కూల్ పోయినారు ఒకటే వేసుకొని వెళ్ళకూడదు. జతలో పెట్టుకొని వెళ్ళి మీకంతా టాయిలెట్స్ ఉన్నాయి కదా స్కూళ్ళలో, అన్ని సౌకర్యాలు ఉన్నాయి కదా, ఆ సౌకర్యాలు ఉన్న స్థలంలో ఆ ప్యాడ్ మీరు మార్చే విధంగా ఉండాలి, నీట్ గా ఉంచుకోవాలి. ఆ ఆ రీతిగా ఇన్ఫెక్షన్ కలగకుండా మనము ఉంచుకోవాలి. ఎంత రహస్యమైన కార్యమో ఇది, అంత పరిశుద్ధత కూడా మనకు ఉండాలి. రహస్యమైన కార్యమే కదా, చాలా రహస్యం. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులను బట్టి మనము సదస్సులు పెట్టి మీటింగులు పెట్టి వివరిస్తున్నాము అంటే ఆ రహస్యంలో కూడా మనకి పరిశుద్ధత చాలా అవసరము అనే ఒక కథని మీరు తెలుసుకోవాలి. అవునమ్మా? ఆ రీతిగా మరి నడక, మరి అంటే ఈ యొక్క సమయంలో కూడా మీరు యోగా చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి. అంతా వీడియోనే కొట్టేస్తున్నారా? అప్పుడు నువ్వు బాగా తినింటే ఆ ప్రభావం మంచిగా ఉంటుంది. నువ్వు సరిగా తినకపోతే నీ ప్రభావం చెడ్డగా ఉంటుంది. ఆ రీతిగా ఉండేటప్పుడు ఆకుకూరలు, కూరగాయలు, పళ్ళు, పాలు, పప్పు దినుసులు, ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా చాలా ఉన్నాయి కదా, ఇవన్నీ తినాలి. తింటే అప్పుడు మీరు బలంగా ఉండగలుగుతారు. మీరు తల్లి అయ్యే ఒక సమయానికి, ఆ ప్రసవించే ఒక సమయానికి కావలసినంత బలం మీకు వచ్చి ఉంటుంది. లేకపోతే లేదు, సిజరీన్ చేయాలి, నార్మల్ డెలివరీ కాదు. అప్పుడు మీ ఇంట్లో వాళ్ళందరికీ తొందర, నీకు.